శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, బుధవారం, 25 డిసెంబర్ 2024, దశమి రాత్రి 10:30 వరకు, చిత్తా నక్షత్రం మధ్యాహ్నం 3:21 వరకు, వర్జం రాత్రి 9:36 నుండి 11:23 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:53 నుండి 12:37 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, శుభ సమయం ఉదయం 10 గంటల నుండి 10:30 వరకు, సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి అష్టోత్తరం చదవండి, గరికతో స్వామివారిని పూజించండి. మేషరాశి. పోటీ ప్రపంచంలో ఎలా నెగ్గుకు రావాలన్న ఆలోచనలే పదే పదే ఏర్పడుతుంటాయి. దీర్ఘమైనటువంటి ఆలోచనలు చేస్తారు. వృషభ రాశి. కొత్త పరిచయాల ద్వారా మంచి విషయాలను గ్రహించుకోగలుగుతారు. సంఘంలో మంచి పేరున్న వారితోటి పరిచయాలు పెరుగుతాయి. మిథున రాశి. కళ సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభ గుర్తింపుకి నోచుకుంటుంది. కర్కాటక రాశి. చిన్న చిన్న ప్రయాణాలు, వృత్తి నిమిత్తం చేసే ప్రయాణాలు కలిసొస్తాయి. సకాలంలో పనులు పూర్తవుతాయి. సింహరాశి. కొత్త పరిచయాల ద్వారా విశేషమైనటువంటి సమాచారాన్ని గ్రహిస్తారు. నూతన విద్యా సంబంధమైన అంశాలు కలిసొస్తాయి. కన్యారాశి. వాణిజ్యపరమైనటువంటి అంశాలు బాగుంటాయి. టీవీలో ఉండేవారికి, టీవీ సీరియల్స్, సోషల్ మీడియాలో ఉండేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. తులారాశి. ప్రేమ వివాహాల పట్ల మీకున్నటువంటి అభిప్రాయాలు మారతాయి. కొన్ని అపశృతులు చోటు చేసుకుంటాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వృశ్చిక రాశి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, లైటింగ్, ఫ్లవర్ డెకరేషన్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార నిమిత్తం కొత్త ఆర్డర్లను అందుకోగలుగుతారు. మకర రాశి. నూతన ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలలో శుభవార్త కోసం నిరీక్షించే విధంగా పరిస్థితులు ఉంటాయి. మూడొంతులు పని ఖరారుగా వచ్చే అంశంగా కొన్ని శుభ సమాచారాన్ని వినగలుగుతారు. కుంభరాశి. తాత్కాలిక ప్రయాణాలు, వృత్తి నిమిత్తం చేసే ప్రయాణాలు కలిసొస్తాయి. విద్యా సంబంధమైన అంశాలు లాభిస్తాయి. మీనరాశి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని కొత్త ప్రాజెక్టులను దక్కించుకోగలుగుతారు.